నమస్కారం భగవద్భక్తులారా. తిరుప్పావై పదకొండవ pasuramu, ధనుర్మాసం పదకొండవ దినం. ఈ పాసురములో godhadhevi తన చెలికెత్తను నిద్రలేపుతూ ఎటువంటి లోపాలు లేని పశువులను మేపుకొనే గోకులంలోని బంగారు తీగ వంటి ఓ అమ్మాయి, పుల్లల మధ్య పుట్టే మయూరి వంటి దాన, నెమలి వంటి దాన, బయటికి రా అంటూ పిలవడం, అందరూ వచ్చి ముగ్ధులుగా srikrishna ని నామాలను జపించమని కోరడం ఈ పాసురము యొక్క సారాంశం. ఇప్పుడు పదకొండవ pasuramu godhadhevi ఎలా చెప్పిందో చూద్దాం. కుట్రక్కరవై కనంగళ్ పలకర్ కరందు సెట్రార్ తిరళ తిరళలియచెండ్ర సెరుచెయ్யும் குற்றமொன்றில்லாத கோவலர்த்தம் பா பார்க்கொடியே குற்றமில்லாத கோவலர்த்தம் பார்க்கொடிய புற்றரவல்குல் புனமையில் போதராய் சுற்றத்து தோழி மாரெல்லாரும் நந்து நின் முட்ட புகுந்து முகில்வண்ணன் பேர்பாட சித்ராதே பேசாதே செல்வ பெண்ணாட்டி நீ எற்றுக்கு ரங்கம் పొరుళేలోరెంబావాయ్. భావం: పాలు పితకడం, గోవుల మందలను మేపడం, శత్రువుల పరాక్రమాన్ని తగ్గించి యుద్ధం చేయడం వంటివి చేసే దోషం లేని గోపికల బంగారు తీగ వంటి దానివి, పుట్టలో ఉండే నెమలిలా మెరిసేదానివి, ఓ అమ్మాయి బయటకు రా. చుట్టూ ఉన్న నీతోటి చెలికత్తెలందరూ వచ్చి నీ ఇంటి ముందు చేరి మేఘవర్ణుడైన srikrishna ని నామాలను పాడుతున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా మాట్లాడకుండా కూర్చోవద్దు. ఓ సంపన్నమైన యువతి, నువ్వేమిటి రంగనాథుని అనుగ్రహం పొందలేక కూర్చున్నావు? మేలుకో, రా, srikrishna ని నామాలను కీర్తిద్దాం అని godhadhevi తన నిద్రలేవని చెలికత్తెను లేపుతూ ఈ పాసురమును ప్రజలకు అందివ్వడం జరిగింది.
మిత్రులారా, భగవద్భక్తులారా, రోజూ ఒక పాసురం అని నేను మీకు అందిస్తున్నాను. ఈ ధనుర్మాసంలో ఈ పాసురములన్నీ చదివి ఆ శ్రీ శ్రీరంగనాథుని ఆశీస్సులు, ఆండాళ్ ఆశీస్సులు పొందగలదరని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Om Namo.